ఇవ్వరే మగువలార మంగళహారతి పాడరండి మీరు శ్రీరాముని స్తుతి. ఇవ్వరే మగువలార మంగళహారతి పాడరండి మీరు శ్రీరాముని స్తుతి. సుందర రూపమంట మన రాముడు, అందాల బాలుడంట మనకెప్పుడు. సుందర రూపమంట మన రాముడు, అందాల బాలుడంట మనకెప్పుడు. అయోధ్యకే మరలా వచ్చినాడు, అయోధ్యకే మరలా వచ్చినాడు. మన అందరి మదిలో నిండినాడు, మన అందరి మదిలో నిండినాడు. ఇవ్వరే మగువలార మంగళహారతి పాడరండి మీరు శ్రీరాముని స్తుతి. సీతారాముడిగా పూజలందుకున్నాడు, చల్లని దీవెనలు కురిపించినాడు. సీతారాముడిగా పూజలందుకున్నాడు, చల్లని దీవెనలు కురిపించినాడు. ఒక్కమారు పిలవగా పరుగునా వచ్చాడు, ఒక్కమారు పిలువగా పరుగునా వచ్చాడు. అందరి మధ్యన ఒకడుగా నిలిచాడు, మన అందరి మధ్యన ఒకడుగా నిలిచాడు. ఇవ్వరే మగువలార మంగళహారతి పాడరండి మీరు శ్రీరాముని స్తుతి. ముగ్గురమ్మలా ముద్దుల తనయుడు, దశరథ మహారాజు గారాల పుత్రుడు. ముగ్గురమ్మలా ముద్దుల తనయుడు, దశరథ మహారాజు గారాల పుత్రుడు. రారాజుగా కీర్తునెంతో మోసాడు, రారాజుగా కీర్తినెంతో మోసాడు. సీతారాముడిగా సింహాసనమెక్కాడు, మన సీతారాముడిగా సింహాసనమెక్కాడు. ఇవ్వరే మగువలార మంగళహారతి పాడరండి మీరు శ్రీరాముని స్తుతి. ఇవ్వరే మగువలార మంగళహారతి పాడరండి మీరు శ్రీరాముని స్తుతి. పాడరండి మీరు శ్రీరాముని స్తుతి, శ్రీరాముని స్తుతి.